హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ బై ఛానల్. నిన్న అయితే మా ugadi సంబరాల్లో పార్ట్ 1 వీడియోనైతే నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1లో ఎలాగో ugadi కదా, మామిడికాయ స్పెషల్స్ అని చెప్పేసి తోటలో ఉన్న మామిడికాయలను తెంపేసేసుకొని అలా అప్పటిదప్పుడు వచ్చిన ఆలోచనకు ప్రతిరూపమే ఆ ఆవకాయ పచ్చడి. చాలా సరదాగా అనిపించింది. సామూహికంగా కిట్టీలలో మనం జనరల్గా ఎన్నో పార్టీలు చేసుకుంటాం, కానీ ఇలా సామూహికంగా ఆవకాయ పెట్టే ఫస్ట్ ఫస్ట్ ఆలోచన మాత్రం మా మహిళా విభాగం ద్వారానే ఈ ఆలోచన అయితే వచ్చింది. ఆ ఆలోచన అనుకున్నదే తడువుగా అందరం కలిసి అలా ఆవకాయ పెట్టేసుకొని దాన్ని లాస్ట్కు అందరం కూడా ఆ ముద్దను ఒక్కొక్క ముద్దను ఎంజాయ్ చేసినాం. బట్ ఆ వీడియో మిస్ అయింది ఫస్ట్ వీడియోలో అప్లోడ్ చేయడము. అండ్ ఇది వచ్చేసి పచ్చడి. ఎలాగో మనకు ugadi అంటే గుర్తుకొచ్చేది పచ్చడి అండ్ భక్ష్యాలు కదా. సో ఈ పార్ట్ 2లో ugadi పండగలో మేము చేసుకున్న భక్ష్యాలను, పచ్చడిని ఈ వీడియోలలోనైతే నేను చూపించబోతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
మళ్ళీ వీడియోలో లేరని నన్ను అయితే అనొద్దు. అంతే అంతే అంతే, 5 నిమిషాలే.
5 నిమిషాలు అంటారా?
సంవత్సరం పండగ విశ్వావసునామ సంవత్సర ugadi పచ్చడ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఎలా చేస్తామో మీరు కూడా చూసి నేర్చుకోండి. మాలా ఎవ్వరు చేయరు అసలు. అసలు మా పచ్చడి డిఫరెంట్ ఉంటుంది. మేమే చేస్తాం, మా పచ్చడి ఉంటుంది. ఇది మామూలు మ్యాంగో తోరణం అంటారు. ఈ తోరణం కంకణం, కంకణం మామిడాకుతోటి తయారు చేయబడిన కంకణాన్ని 5 పోగుల దారానికి కొంచెం పసుపు రాసి కుండను ఫస్ట్ సిద్ధం చేసుకుంటాం. పసుపు రాసుకొని దానికి ఇట్లా కంకణం కట్టుకొని స్టార్ట్ చేస్తాం మేము ఏ ప్రోగ్రామ్ చేసినా. సో మనం ఇప్పుడు ugadi పచ్చడి చేస్తున్నామండి. అరే నన్ను మాట్లాడదిస్తలేరు ఫ్రెండ్. అది స్టార్ట్ చేయరు ఒక్కసారి. అందరూ రెడీయా? రోలింగా? ugadi పచ్చడి చేసుకుందామా? ఓకే, మరి సైలెన్స్ ఉంటే ugadi పచ్చడి రెడీ అవుతుంది. ఇదేం సంవత్సరం? విశ్వావసునామ సంవత్సరంలో మా ఆర్యవైశ్య మహిళా విభాగం తరఫున ugadi పచ్చడి రెడీ చేయబోతున్నాము. దీనికి శుభప్రదంగా ఫస్ట్ ఒక మామిడాకుతోటి తోరణం కంకణం కట్టుకున్నాం. ఇప్పుడు ugadi పచ్చడి ఎట్లా చేద్దామో చూద్దాం. మా ugadi పచ్చడి చాలా స్పెషల్ ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి చివరి దాకా స్కిప్ చేస్తేనే ఆ స్పెషల్ ఏంటో తెలుస్తుంది. అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే, స్టార్ట్.
ఆల్రెడీ ఉన్నారో లేదా చెక్ చేస్తాను.
ఆల్రెడీ వాటర్ పోసుకున్నాం. చింతపండు అంటే చింతపండు నానబెట్టినావా? నానబెట్టి చింతపండు పెట్టినావా? పెట్టకుండా నానబెట్టినావా?
చింతపండు మీ ఇష్టం ఉన్నది తీసుకోండి. అలానే కిలో కిలో కాదు, ఒక్కొక్కరికి మంచిది. ఇది బెల్లం జాగరి. మొత్తం వేసేయండి. ఎవరికి ఫస్ట్ ఏ టేస్ట్ వస్తుందో చెప్పాలి అందరూ. అంటే ఎవరికి ఏ టేస్ట్ వస్తే ఆ సంవత్సరం అట్లా ఉంటుందంట.
కారం అయితే మొత్తం వేయమను. కారం టేస్ట్ వస్తుంది వేరే.
ఉప్పు కారం అయితే వేయకమ్మా. అంటే
కారం అయితే అసలు
మిరియాల పొడి చేతిలో. నెక్స్ట్ కారం.
ఓకే.
మా అనుష కంటే కప్పు కారం వేయాలంటే సపరేట్గా వేసిస్తా. కలబెట్టు, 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 కలబెట్టు.
Mixing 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 mixing.
కొంచెం పడుతుంది కదా ఉప్పు ఇంకా.
వేయాలి వేయాలి.
బెల్లం కూడా పడుతుంది. స్టాప్ చేయరా ఇక. అరే, ఫోటోస్ కొట్టు. కొద్దిగా. ఇప్పుడు మీ అందరికీ ఇట్లా చూస్తుంటే ఏం గుర్తుకొస్తుంది? ఇదంతా ugadi. ఓకే, ugadi భక్ష్యాలు చూడంగానే గుర్తుకొస్తుంది. కాదు, ఈ సంతోషం అంతా చూస్తే ఒక పాట పాడాలనిపిస్తుందా నాలే? నేను చెప్పనా? మాలోగిలిలో పండేదంతా పున్నమే. తర్వాత లైన్ అది చేసేది.
అబ్బచ్చా.
ఏ మమ్మీ చిన్నగా చేయండి అమ్మా, ఆయిల్ వేయండి
ఇటు సైడ్ రా ఉమా అంటే వెనుకకు.
ఇక్కడ ఒకటి తీద్దాం.
ఇక్కడ ఒకటి తిత్తారు ugadi రోజు మొత్తం మనమే.
ఇది ఒకసారి
మన ఇంట్లో మనకి ఎవరు తీసి చూపించరు. మనం ఎంత కష్టపడ్డా కూడా ఇక్కడ పోజులే ఇస్తాను కాబట్టి ఆ మాత్రం వీడియోలో
మంజు భక్షాల ప్లేట్
ఇది మాడుతుంది రే.
అంతేనా?
మమ్మల్ని కూడా తీ.
ఆగాగు.
ప్లేట్ ఇచ్చేసేది. టేస్ట్ చేసి పెడతాం.
ఇలా మేమందరం అయితే ఒకరి తర్వాత ఒకరము భక్ష్యాలు చేసుకుంటూ కూడా ఆ భక్ష్యాల టేస్ట్ చేస్తూ ugadi పండగ వాతావరణం అంతా కూడా బాగా ఎంజాయ్ చేసినాం, చాలా బాగా.
ఏ ఇక ఊర్లో ఎండలేక ఉరికిపోతాను నేను పెట్టుకున్న వాళ్ళందరూ.
చేస్తే మేము దాన్ని ఫోటో కోసం చేసుకుంటాను.
నువ్వా ఇంకోసారి నర్సంపేట కిట్టీలో కనపడద్దు, మళ్ళీ కనపడితే చెప్తా నీ సంగతి.
ఇక వేరే ప్లేట్.
అయిపోయిందా నీకోసం?
చేయమన్నారు.
అంతే.
ఓకే.
మళ్ళీ వచ్చిన ఎప్పుడు తీరా వచ్చే మళ్ళీ కాలు ఏంది, కాలు నొప్పి, కాలు నొప్పి అయింది. ఇక లెసప్న కూర్చోపో, ఒక ఫోటో అటు. అందరు రావాలి, లేవా మంది వచ్చి తెలుసు అంతే నానేనా?
మీరు ఇటు.
ఓకే.
భక్ష్యాలు అందరికీ నువ్వు చేస్తాడని నేను పట్టుకుంటాను. ఇంకే
స్వాతి, స్వాతి అటు వెళ్ళు ఒకసారి, అరుసుకోపో అక్కడ ఒక్కసారి.
ఒకటి లేదు, కాలే కదా, కాలే.
ఇటు చూడు రజిత. ఇలా మేమైతే ఈ సెలబ్రేషన్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం కూడా కలుసుకోపోయి మొత్తం ప్రతి ఒక్క పనిని పంచుకుంటూ ugadi భక్ష్యాలు, పచ్చడి, ఆవకాయ పెట్టిందంతా కూడా మేము చేయించుకున్న పిండి వంటలతో సహా బాగా తినేసి ఎంజాయ్ అయితే చేసామండి. చాలా బాగా అనిపించింది.
పడతలేరు అంటే దెబ్బలు తాకకుండా పడతారు.
మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నీలాగుంటారు.
నువ్వు పడుతున్నావు అబ్బా. సరే, ఒక్క నిమిషం.
నువ్వు అటు చూస్తానే మరలెత్తలేవు.
ఏ లేదు, చేసిన అంటే ఇంతసేపు వేసిన వేసిన అయితే వేసిన వేసిన ఇది కూడా ఏ లేసి వేసిన మరలేసిన మరలేసిన.
అరే వద్దంటా వేసుకో. ఫోటోలు చూసినవారా మంజుల?
తీయమన్నా, కవర్ చేయమన్నా వాళ్ళ వాళ్ళనే చేయాలి. ఏ కదలే. మంజుల ఆడ పెడతాను.
ఎవరన్నా చేస్తారా?
ఉంది, పర్సు ఉంది. రమణే తినడానికి దిగినప్పుడు ఇక్కడ దిగిపోదురా.
పద్మ వస్తావా? చేస్తావా?
లేదు.
ఒక్క వీడియో తీయవా? నేను పోతే ఇక్కడ నుంచి.
దెబ్బలు పడతాయి బిడ్డ, దెబ్బలు పడతాయి బిడ్డ, దెబ్బలు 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 పడతాయి.
మా అమ్మకు మా అమ్మకు మీరే నేర్పిరంట.
ఏంటి అవి?
మీరు చదువుకున్నారు కదా.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి.
భక్షాలతో కొట్టరా అంటే కొట్టలేదా?
అందుకే.